Hi friends, Jayanth Journey YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మన జర్నీలో భాగంగా ఒక మంచి సబ్జెక్ట్ అయితే మీ ముందుకు వచ్చాను. మీకు తెలుసు కదా, మనం ఎక్కువగా హిస్టారికల్ ప్లేసెస్ అవి తీస్తూ ఉంటాం. అలాగే ఒక మంచి హిస్టారికల్ ప్లేస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటంటే ఈ 5 రూపీస్ కాయిన్ చూసారా? ఈ కాయిన్ గురించి ఈరోజు మన సబ్జెక్టు. చూడండి, ఇది మీకు జస్ట్ 5 రూపీస్ కాయినే. మనకి ఒక 5 రూపీస్ గుడ్డ బిస్కెట్, ఒక 5 రూపీస్ చాక్లెట్ ఇవి వస్తాయి. జస్ట్ ఒక 5 రూపీస్ మాత్రం అనుకుంటాం. కానీ దీని వెనకాల చూడండి, 1000 ఏళ్ళు చరిత్ర కలిగినటువంటి ఒక టెంపుల్ ఉంది ముద్ర. చూడండి, ఈ టెంపుల్ గురించే మనకి ఈరోజు టాపిక్ అనమాట. ఈ టెంపుల్ నేను చూసిన వెంటనే చాలా సర్ప్రైజ్ అయ్యాను. ఇది ఎక్కడ ఏంటిదంతా సెర్చ్ చేశాను అనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంది ఈ టెంపుల్ గురించి. 1000 ఏళ్ళ చరిత్ర అంటే ఎలా ఉంటుందో మీరే చూడండి, వీడియో లెక్క తెలిపోదాం. ఇప్పుడున్న జనరేషన్లో మనం వింటున్న ట్రెండ్ సెట్టర్, రికార్డులు సృష్టించడం అనే పదాలకు నిలువెత్తు నిదర్శనంగా చోళరాజ్యంలో 1000 ఏళ్ల క్రితమే అంతుచిక్కని ఇంజనీరింగ్ నైపుణ్యంతో ఆలయాన్ని నిర్మించిన గనుడు, ధీరుడు, వీరుడు raajaraaja chola. ఈ చోళుడు నిర్మించిన ఆలయం ప్రపంచ వారసత్వ సంపదలో స్థానాన్ని దక్కించుకుని నేటికి 1000 ఏళ్లు పూర్తయిన చెక్కు చెదరని శిల్ప సౌందర్యాలతో జీవం ఉట్టిపడేలా నేటికి సందర్శకులను ఎంతో ఆశ్చర్యపరుస్తుంది. ఈ ఆలయానికి ఉన్న ఇంజనీరింగ్ టెక్నాలజీ చదువుకునే ప్రతి విద్యార్థి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ముఖ్యంగా బీటెక్ చదివిన సివిల్ ఇంజనీర్లను సైతం ఈ ఆలయం నిర్మాణంలో ఉన్న నైపుణ్యం ప్రతి ఒక్కరిని ఎంతో ఆలోచింపజేస్తుంది. ఇండియాలోని అతిపెద్ద శివలింగాన్ని కలిగిన ఈ ఆలయం యొక్క నీడ నేల మీద పడదంటారు, అది నిజమేనా? యంత్రాలు, క్రేన్స్ లేని ఆ రోజుల్లో 80 టన్నుల బరువైన ఏకశిల రాతి కలశాన్ని 13 అంతస్తుల ఆలయ గోపురం పైకి ఎలా చేర్చారు? ఎటువంటి బేస్మెంట్ లేకుండా ఇటుకలు కానీ, సున్నపు రాయి కానీ, ఐరన్, బంకమట్టి వంటి పదార్థాలు వాడకుండా ఈ ఆలయాన్ని ఇంత పటిష్టంగా ఎలా నిర్మించారు? భూకంపాలకు, తుఫాన్లకు, ప్రకృతి విపత్తులకు ఎలా తట్టుకుందో నేటికి అర్థం కాని ప్రశ్నే. ఈ ఆలయం నిర్మించిన ప్రాంతం నుంచి సుమారు 100 కిలోమీటర్ల వరకు ఎక్కడా గ్రానైట్ లేదు. కానీ ఈ ఆలయాన్ని ఇంత అద్భుతంగా నిర్మించడానికి ఆ రోజుల్లో యంత్రాలు, వాహనాలు లేవు. కానీ దాదాపు 1,30,000 టన్నుల గ్రానైట్ని ఎక్కడి నుంచి ఎలా తీసుకొచ్చారనేది మిస్టరీ. ఇన్ని వింతలు, విశేషాలు, అంతుచిక్కని రహస్యాలు, సొరంగ మార్గాలు కలిగిన ఈ ఆలయం నేడు ఎలా ఉంది, ఎక్కడ ఉంది, ఎలా కట్టారు, చూసేందుకు ఎలా వెళ్ళాలి, మీకు అర్థమయ్యే భాషలోనే చాలా సింపుల్గా వివరిస్తాను. నేటి యువతకు తెలియజేయడం కోసం జస్ట్ లైక్ చేయండి చాలు. ఇక మనం వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయే ఆలయం తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరులోని Brihadeeswara Temple. ఈ అద్భుత ఆలయాన్ని మీరు సందర్శించాలంటే తంజావూరికి అన్ని నగరాల నుండి రైలు మార్గం, రోడ్డు మార్గం, విమాన మార్గాలు ఉన్నాయి. మన దేశం నుంచే కాక విదేశాల నుంచైనా చెన్నైకి మీరు ముందుగా చేరుకోవచ్చు. ఆ తర్వాత అక్కడి నుంచి సుమారు 340 కిలోమీటర్ల ప్రయాణం చేసి తంజావూరికి చేరుకునే వీలు ఉంది. నేనైతే నెల్లూరు నుండి 512 కిలోమీటర్లు ప్రయాణం చేసి తంజావూరులోని Brihadeeswara Temple దగ్గరికి చేరుకున్నాను. ఇప్పుడు మనం ఆలయంలోకి ఎంటర్ అవుదాం రండి.
చూడండి, మనం ఇక్కడ ఆలయంలోకి ఎంటర్ అయ్యే ముందు ఎంట్రన్స్ ముందే ఆలయం యొక్క మ్యాప్ బోర్డు కనిపిస్తుంది. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఈ బోర్డును ఒకసారి గమనించి చదవండి. ఆలయం లోపల ఏమేమి చూడాలో నేమ్స్తో సహా క్లియర్గా ఇచ్చున్నారు. అలాగే పక్కనే ఆలయం యొక్క హిస్టరీ బోర్డు కూడా కనిపిస్తుంది. మీరు హిస్టరీ తెలుసుకోవాలంటే ఒకసారి చదవండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రధాన ఆలయం చూడాలంటే 3 ఎంట్రన్స్లు దాటి లోపలికి వెళ్ళాలి. ఒక్కో ఎంట్రన్స్ మహా అద్భుతంగా ఉంటుంది. నిజంగా మనకి పెద్ద రాజ్యంలోకి, కోటలోకి ప్రవేశిస్తున్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. కావాలంటే మీరే చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది మరాఠా ఎంట్రన్స్. దీనిని తంజావూరుని చివరగా పాలించిన మరాఠా రాజులు నిర్మించారు. ఈ ఎంట్రన్స్ని దాటిన తరువాతే రెండవ ఎంట్రన్స్కి చేరుకుంటాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, శత్రువుల బారి నుండి ఆలయాన్ని కాపాడుకోవడానికి ఆలయ ప్రహరీ చుట్టూ కందకాన్ని ఎలా ఏర్పాటు చేశారో. అప్పట్లో తంజావూరుని పరిపాలించే రాజులు శత్రువుల గోడ దూకి లోపలికి రాకుండా ఈ కాలువల్లో నీరుని నింపి మొసళ్ళని వదిలిపెట్టేవారట. ఇప్పుడు మనం చూస్తున్నది రెండవ ఎంట్రన్స్. దీనిని కేరళాంతకన్ తిరువసల్ అని పిలుస్తారు. raajaraaja chola ఆ కాలంలో ప్రధాన ప్రత్యర్థి అయిన చేరాస్పై యుద్ధంలో గెలిచినందుకు చిహ్నంగా దీన్ని నిర్మించారు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇప్పుడు మనం చూస్తున్నది మెయిన్ ఎంట్రన్స్. దీనిని రాజరాజన్ తిరువసల్ అని పిలుస్తారు. దీనిని ఆలయం నిర్మించిన సమయంలో నిర్మించిన పురాతన ఎంట్రన్స్. దీనిపై చెక్కిన శిల్పాలు చూడండి, మనల్ని ఎంత ఆకట్టుకుంటున్నాయో. ఫ్రెండ్స్, మన బ్యాగ్స్ని చెప్పుల్ని భద్రంగా ఉంచడానికి ఇక్కడే పక్కన లాకర్ సదుపాయం కూడా ఉంది, వినియోగించుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం 3 ఎంట్రన్స్ని దాటి ప్రధాన ఆలయ ప్రాంగణంలోకి అడుగు పెడుతున్నాం, రండి.
ఫ్రెండ్స్, ఈ ఆలయం అసలు పేరు రాజేశ్వర ఆలయం. ఈ స్వామిని రాజేశ్వర అని పిలిచేవాళ్ళు. కానీ తంజావూర్ని చివరగా పాలించిన మరాఠా రాజులు Brihadeeswara ఆలయంగా పేరు మార్చారు. అలా ఎందుకు మార్చారో ఇప్పటికీ తెలియని రహస్యమే. ఈ ఆలయాన్ని 1003లో మొదలుపెట్టి 1010లో పూర్తి చేశారు. అంటే కేవలం 7 సంవత్సరాల్లో raajaraaja chola ఛాలెంజ్గా తీసుకొని గట్టి సంకల్పంతో టెక్నాలజీ యంత్రాలు లేని ఆ రోజుల్లో చిన్న చిన్న పనిముట్లతో ఏనుగులు గుర్రాలు సహాయంతో 100 కిలోమీటర్ల అవతల నుంచి 1,30,000 టన్నుల గ్రానైట్ బండరాళ్లను తరలించి ప్రపంచంలోనే మొట్టమొదటి గ్రానైట్ రాతి ఆలయాన్ని నిర్మించి రికార్డు సృష్టించారు. ఈ విశేష నిర్మాణం కుంజర రాజరాజ పెరుంతాంచన్ అనే సాంకేతిక నిపుణుడు వాస్తుశిల్పిచే చేయబడింది. అంటే ఈ ఆలయానికి డిజైన్ చేసింది వారేనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మెయిన్ ఆలయానికి ఎదురుగా ఉన్న నంది విగ్రహాన్ని చూద్దాం రండి. చూస్తున్నారు కదా, ఈ నంది విగ్రహం ప్రపంచంలోనే రెండవ అతి పెద్ద నంది విగ్రహం. మొదటిది లేపాక్షిలో ఉంది, అది కూడా మీకు త్వరలో చూపిస్తాను. ఈ నంది విగ్రహాన్ని 13 అడుగుల ఎత్తు, 16 అడుగుల వెడల్పులో ఏకశిలపై నిర్మించారు. దీని బరువు 20 టన్నులు ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంది కదా. ఈ మండపం సీలింగ్ పై ఉన్న పెయింటింగ్స్ని చూడండి, ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఈ పెయింట్స్ కూడా ఆ కాలంలో వేసినవే. చూడండి, ఏమాత్రం చెక్కు చెదరలేదు. ఫ్రెండ్స్, ఇంకా ప్రధాన ఆలయం యొక్క దైవం శివుడు. ఈ శివలింగం ఎత్తు 13.5 అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ శివలింగం భారతదేశంలోకెల్లా అతి పెద్దదంటారు. ఆలయంలోకి ఎంటర్ అయ్యి ఈ శివలింగాన్ని చూడగానే నాకైతే ఏదో తెలియని పాజిటివ్ వైబ్రేషన్ కలిగింది. అంటే ఈ శివలింగం అంత అద్భుతంగా ఉండి మనల్ని ఆకర్షిస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మాత్రం ఆలయ నిర్మాణం. సాధారణంగా మనమైతే చిన్న ఇల్లు కట్టుకోవాలన్నా స్ట్రాంగ్గా బేస్మెంట్ అయితే ఏర్పాటు చేస్తాం. కానీ ఈ ఆలయానికి ఎటువంటి బేస్మెంట్ లేదు. డైరెక్ట్గా నేల మీదే రాయి సాంద్రత బరువును బట్టి రాయి మీద మరొక రాయి పేర్చుకుంటూ వెళ్ళారు. అయితే జాయింట్స్ మధ్యలో అతికించడానికి సిమెంట్ కానీ, సున్నపు రాయి కానీ, ఐరన్ వంటి ఏ పదార్థాలు వాడకుండా 216 అడుగుల ఎత్తులో 13 అంతస్తుల్లో నిర్మించిన ఈ ఆలయం ఆ కాలంలోనే భారతదేశంలో ఎత్తైన ఏకైక పురాతన క్షేత్రంలో ఒకటిగా నిలిచింది. ఇందులో మరొక వింత ఏమిటంటే ఆలయం పైనున్న గోపురం కలశం. ఇది ఏకంగా 80 టన్నుల బరువు కలిగిన ఒకే నల్లరాతి గ్రానైట్ కలశం. ఇంత బరువున్న ఈ కలశాన్ని యంత్రాలు, క్రేన్స్ లేని సమయంలో 1000 ఏళ్ల క్రితం 13 అంతస్తుల గోపురం పైకి ఎలా తీసుకెళ్లి అమర్చారనేది ఇప్పటికీ రహస్యంగానే మిగిలిపోయింది. కొంతమంది చరిత్రకారులు తెలిపింది ఏమిటంటే గోపురం నుండి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక గ్రామం నుంచి ఏటవాలుగా ఉండే ప్రత్యేక వంతెన నిర్మించి దానిపై 3000 ఏనుగుల సహాయంతో పైకి తీసుకెళ్లి అమర్చుంటారు అని తెలుపుతున్నారు.
ఒకసారి ఊహించుకోండి, ఇలా ఈ కలిశాన్ని పెట్టే సమయంలో ఏమాత్రం చిన్న పొరపాటు జరిగినా అప్పటి వరకు నిర్మించిన ఆలయం మొత్తం కూలిపోతుంది. సో ఇటువంటి పనితనం ఎంతో స్కిల్ వర్క్ ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలరు. నిజంగా నాకు మాత్రం 80 టన్నుల బరువున్న రాయిని 3000 ఏనుగులు తీసుకెళ్తుంటే ఏటవాలుగా ఉన్న ఈ వంతెన ఎలా కూలిపోకుండా నిలబడి ఉందనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. అంతేకాదు, ఈ ఆలయం యొక్క నీడ అనేది నేల మీద పడదంటారు. అదంతా అవాస్తవం. కేవలం గోపురం యొక్క కలశం నీడ మాత్రమే ఆలయ పరిసర ప్రాంతాల్లో ఎక్కడా పడదు. ఎందుకంటే గోపురాన్ని నిర్మించిన ఇంజనీరింగ్ నైపుణ్యం అలా ఉంటుంది. మరి ఆలయం లోపల మరొక వింత ఏమిటంటే, ఇలాంటి పెద్ద పెద్ద కట్టడాలలో మనం మాట్లాడితే రీసౌండ్ వస్తుంది. కానీ ఈ ఆలయం లోపల ఎంతమంది మాట్లాడినా తిరిగి ఎటువంటి రీసౌండ్ రాదు. ఆ కాలంలో ఎటువంటి శబ్ద పరిజ్ఞానంతో ఈ ఆలయాన్ని నిర్మించి ఉంటారనేది ఇప్పటికీ రహస్యంగానే ఉండిపోయింది. ఫ్రెండ్స్, మరొక అద్భుతం ఏమిటంటే ఆలయం లోపల శిలలు మనల్ని మరింత ఆశ్చర్యపరుస్తాయి. ఒక రాతి స్తంభంపై మీరు చేత్తో అలా కొడితే మీకు ఒక సంగీత శబ్దం వస్తుంది. అలాగే మరొక రాతి స్తంభంపై కొడితే మీకు మరో లోహపు శబ్దం వస్తుంది. అలా రకరకాల స్తంభాల నుండి రకరకాల విభిన్న శబ్దాలన్నీ వినసొంపుగా వినిపిస్తాయి. చాలా అద్భుతంగా ఉంది కదా ఫ్రెండ్స్. ఈ ఆలయంలో ఆశ్చర్యపరిచే మరో అంశం ఏమిటంటే గుడి చుట్టూ ఉన్న తోరణాలు. ఈ తోరణాలకు 6 మిల్లీమీటర్ల కన్నా తక్కువ సైజులో ఒప్పుతో కూడిన రంధ్రాలు ఉన్నాయి. ఇవి ఎందుకు అలా పెట్టారు, ఈ రంధ్రాల ఉపయోగం ఏమిటి అనేది ఇప్పటికీ తెలియని మిస్టరీనే. ఫ్రెండ్స్, అంతేకాదు, ఈ ఆలయం కింద అనేక సొరంగ మార్గాలు ఉన్నాయి. వాటిలో కొన్ని తంజావూరులోని మరికొన్ని ఆలయాలకు దారులను చూపిస్తే మరికొన్ని మాత్రం మరణానికి దారి తీసే గోతులను కలిగి ఉండడంతో ఆ దారులను మూసివేశారు. ఆ కాలంలో ఈ సొరంగ మార్గాలను raajaraaja chola తగు జాగ్రత్తల కోసం ఏర్పాటు చేసుకున్నాడని చెబుతారు. ఫ్రెండ్స్, ఈ బృహదీశ్వర ఆలయం ఎత్తు 60.96 మీటర్లు. ఇది నిర్మించి నేటికి 1000 సంవత్సరాలు దాటింది. అయినా సరే ఏ మాత్రం చెక్కు చెదరలేదు అని చెప్పడానికి ఈ ఉదాహరణ చాలు. ఇటలీ దేశంలోని పీసా టవర్ నిర్మించి నేటికి సుమారు 800 సంవత్సరాలు దాటింది. దీని ఎత్తు 56.7 మీటర్లు ఉంటుంది. కానీ ఈ టవర్ నిర్మించినప్పటికంటే కూడా ఇప్పుడు 3.99 డిగ్రీల కోణంలో ఓ పక్కకు వంగింది. అలాగే యూకేలోని అత్యంత ఎత్తైన నిర్మాణాల్లో ఒకటిగా నిలిచిన బిగ్ బెన్ టవర్, దీని ఎత్తు 96.3 మీటర్లు. ఇది నిర్మించి నేటికి సుమారు 150 సంవత్సరాలు దాటింది. ఇది కూడా నిర్మించినప్పటికంటే కూడా నేడు 0.26 డిగ్రీల కోణంలో ఓ వైపుకు కాస్త వంగింది. అలాగే జర్మనీలోని సుర్హుసేన్ టవర్, దీని ఎత్తు 27.4 మీటర్లు. ఇది నిర్మించి కూడా నేటికి సుమారుగా 570 సంవత్సరాలు దాటింది. ఇది కూడా కట్టినప్పటికీ నేటికి చూస్తే 5.2 డిగ్రీల కోణంలో ఓ వైపుకు వంగింది. వీటన్నిటి గురించి ఇప్పుడు తెలపడానికి గల కారణం, ఇవన్నీ కూడా బృహదీశ్వరాలయం కట్టిన చాలా సంవత్సరాల తర్వాతే వేరే దేశాల్లో కట్టినవి. ఇవన్నీ కూడా కాలం గడిచాక కొంత పక్కకు వంగాయి. కానీ అతి ఎత్తు బరువు కలిగిన బృహదీశ్వరాలయం మాత్రం ఇప్పటికి నిటారుగా ఉండి ఏ వైపునకు వంగలేదు. ఇది భారతీయ కట్టడాలకు గర్వంగా చెప్పుకునే ఒక అద్భుత సాక్ష్యంగా నేటికీ నిలిచింది. ఫ్రెండ్స్, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత 1954 సంవత్సరంలో మొదటిసారిగా 1000 రూపాయల నోటు ముద్రించి ఈ ఖరీదైన 1000 రూపాయల నోటుపై ఈ ఆలయ చిహ్నాన్ని ముద్రించారు. తరువాత 1975 సంవత్సరంలో నల్లధనాన్ని అరికట్టేందుకు ఇందిరాగాంధీ గారు ఆ నోట్లను రద్దు చేశారు. అంతేకాదు, 2010వ సంవత్సరంలో ఈ ఆలయం నిర్మించి 1000 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా ఆర్బీఐ వాళ్ళు 5 రూపాయల కాయిన్పై ఈ ఆలయ చిహ్నాన్ని ముద్రించారు. అదేవిధంగా స్పెషల్ ఎడిషన్గా 1000 రూపాయల కాయిన్ని ఈ ఆలయం చిహ్నంతో రిలీజ్ చేశారు. అంతేకాకుండా ఇండియన్ పోస్ట్ ఆఫీస్ వారు ఈ ఆలయం చిహ్నంతో స్టాంపులు రిలీజ్ చేశారు. ఈ ఆలయం యొక్క టైమింగ్స్ వచ్చి ప్రతిరోజు ఉదయం 6 నుండి మధ్యాహ్నం 12 వరకు, అలాగే సాయంత్రం 4 నుండి రాత్రి 9 గంటల వరకు ఓపెన్ చేస్తారు. ఇక ఈ ఆలయం ప్రస్తుతం ఎలా ఉందంటే 1000 ఏళ్ళ క్రితం ఎంత అందంగా, వైభవంగా, అద్భుతంగా ఉందో అదేవిధంగా నేటికి ఏమాత్రం చెక్కు చెదరకుండా అలానే ఉంది. మీరు కనుక తమిళనాడు తంజావూరుకు వస్తే ఖచ్చితంగా దర్శించండి, చాలా బాగుంటుంది. సో ఇది ఫ్రెండ్స్, Thanjavur Brihadeeswara Temple గురించి నేను తెలుసుకున్న విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో ద్వారా మీరు కూడా ఎంతో కొంత తెలుసుకున్నారని భావిస్తున్నాను. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి చాలు. అలాగే మరిన్ని ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోలు మీ ముందుకు తీసుకురాబోతున్నాను. సో వాటిని మీరు చూసేందుకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోగలరని కోరుకుంటున్నాను. మరి ఉంటాను. Thank you for watching. జై హింద్.